విశాఖ స్టాండింగ్ కమిటీ ఎన్నికల కౌంటింగ్లో వివాదం నెలకొంది. కౌంటింగ్ ప్రక్రియలో అక్రమాలు చోటు చేసుకున్నట్టు వైసీపీ కార్పొరేటర్లు అభ్యంతరం తెలిపారు. బ్యాలెట్ పేపర్పై పెన్సిల్తో గుర్తుపెట్టి ఇచ్చారని ఆరోపణ చేశారు. బ్యాలెట్పై స్వస్తిక్ తప్ప ఎలాంటి మార్కు ఉండకూడదని వాదన, అలా పెన్సిల్ మార్కు ఉంటే ఇన్వాలిడ్ చేయాలని వాదించారు. నిబంధనలకు విరుద్ధంగా ఓటు లెక్కిస్తే దేనికైనా సిద్ధమని వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు.
Yellow colour, blue colour, red colour sketch marks, vote ఫోటోతో సమానం అన్ని కూడా ఉన్నాయి. మీరు తీసుకోండి. ప్రతి వాలెట్ కూడా చెప్తాను. జీరో ఫోర్ సెవెన్ కి ఎల్లో పెన్ ఎల్లో పెన్ ఇచ్చారు, జీరో టూ ఫోర్ కి గ్రీన్ ఇచ్చారు, జీరో ఫోర్ సిక్స్ బ్యాలెట్ papers కి స్కెచ్ బ్లూ ఇచ్చారు, జీరో ఎయిట్ త్రీ కి ఏమో బ్లాక్ ఇచ్చారు, జీరో ఫోర్ ఎయిట్ కి ఏమో రెడ్ మార్క్ ఇచ్చారు. ఇవన్నీ మార్కులు ఇచ్చేసి భయభ్రాంతులు చేసి కార్పొరేటర్ని అలౌడ్ కాదని చెప్పారు.
పెన్సిల్ పెన్ అలౌడ్ కాదని అంత పెద్ద బోర్డులు పెడతారు ఇక్కడ.
నా దగ్గర పెన్ను కూడా నాకు సెంటిమెంట్ పెన్ను పట్టుకెళ్తానన్నా కూడా పట్టుకెళ్ళకూడదు, మేమే పెన్ ఇస్తామన్నప్పుడు పద్నాలుగు స్కెచ్ లోపలికి ఎలా వెళ్ళాయి? అధికారులు ఏ అధికారులు పంపించారు? ఇంత పకడ్బందీగా పోలీస్ ఆఫీసర్ స్కెచ్ మమ్మల్ని చెక్ చేసి అనక ఆడవాళ్ళు కూడా లోపలికి తీసుకెళ్ళి కూడా చేసిన తర్వాత ఎలా పెన్సిల్ లోపలికి వెళ్ళాయి, ఎలా స్కెచ్లు వెళ్ళాయి? పద్నాలుగు స్కెచ్లు ఒకటంటే ఎవరో పట్టుకెళ్ళిపోయారు, ఏదో చూసుకోలేదని అనుకుంటారు. పద్నాలుగు స్కెచ్లు పట్టుకెళ్ళారు. వాటి మీద ఇన్వాలిడ్ అని ఉన్నా కూడా సార్ అసలు మాకు సపోర్ట్ చేయలేదు.
అయ్యో, ఇక్కడ పెన్సిల్స్ బ్యాగ్స్ అలౌడ్ కాదు అని మీరు ఇంత స్టేట్మెంట్ ఇచ్చి పద్నాలుగు స్కెచ్లు ఎలా పంపించారు?
ఎలా పంపించేస్తారండి? అది కమిషనర్ గారు అడిగితే మొదట అంతా మమ్మల్ని కూల్ చేయడానికి లాస్ట్ లో చూస్తామని పద్నాలుగు గంటలని ఓకే ఇవన్నీ కూడా వ్యాలిడ్ అని చెప్పేశారు. అది అడిగితే ఆయన ఏమో మీ ఇష్టం, మీరు వెళ్ళి కూర్చుంటారు, లేకపోతే పోలీసులతో పీకిచ్చిమంటారు అని అంటున్నారు. ఇదా మాకు ప్రజాస్వామ్యంలోను. అలాంటప్పుడు ఎలక్షన్ ఎందుకు పెట్టాలి మేడం చెప్పండి? ఎలక్షన్ పెట్టకుండా మీరే ఏకగ్రీవంగా మీరే చేసుకోవచ్చు కదా, ఇది గవర్నమెంట్ ఆర్డర్ అని చెప్పి ఎలక్షన్ పెట్టి భయభ్రాంతం చేసి పద్నాలుగు మంది కార్పొరేటర్ నాకు నలభై ఓట్లు వచ్చినాయి. పద్నాలుగులోనే నాకు చేసే వాళ్ళు ఉన్నారు. కానీ భయభ్రాంతం చేయడం వల్ల స్కెచ్ మార్కులు మీరు ఐడెంటిటీ ఇవ్వడం వల్ల వాళ్ళు వేయలేకపోయారు. దీనికి బ్యాలెట్ సీక్రెట్ బ్యాలెట్ ఎందుకు అవుతుంది? ఇది?
మరి గవర్నమెంట్ చేసి ఏదో వర్క్ చేస్తారులే అని అనుకున్న పని మళ్ళీ పని పసుపులు చేసేసారు. అసలు మేము ఎంత క్లియర్ గా చూపిస్తాం, ఎంత పెద్ద డాట్ తో ప్రతి దగ్గర ఉన్నది, ప్రతి స్కెచ్ ఉంది, ఇంత స్కెచ్ తో ఉన్నది, మార్క్ ఉన్నది, మార్క్ ఉంటే ఇన్వాలిడ్ అని ఎంత క్లియర్ గా చెప్తున్నా.
అంటే ఇంత అన్యాయమా?
మిమ్మల్ని ఎవరు బయటికి వెళ్ళమన్నారు? ఈ వేళ మనం మేము లోపల ఉంటే మాత్రం డిక్లేర్ చేయకుండా మానేస్తారా?
అయినా ఇదేంటండి, మూడేళ్ళు మేము చేసాం ఎలక్షన్, ఇలా ఎప్పుడు చేయలేదు.
పోవాలి. ఇక్కడ ఎటువంటి నినాదాలు చేయకూడదు. పోలీసు వారితో సహకరించండి.
అన్యాయం చేశారు, చాలా అన్యాయం చేశారు. అధికారులు లోపలికి ఎలా పంపించారు? పద్నాలుగు స్టేజ్లు ఎలా తప్పించారు?
మేము ఎవరిని వదిలి ఎలాగే పంపించారు పద్నాలుగు చేతులు.
పంపించారు? లోపలికి పద్నాలుగు స్టేజ్లు ఎలా పంపించారు? కార్పొరేటర్స్ ఎందుకు భయభ్రాంతులు చేశారు? ఓటింగ్ నోటు కోసం ఎందుకు అంతలాగా భయపెట్టారు? ఎందుకు అధికారులు అంతలాగా సపోర్ట్ చేస్తారు? ప్రజాస్వామ్యం లేదా? ఎంతగానో మేము అరుస్తాము.
కనీసం కనీసం కమిషనర్ మేము లేకుండా ఎలా డిక్లేర్ చేస్తారు కూడా మాకు అర్థం అవట్లేదు.
ఎలా డిక్లేర్ చేస్తారు చెప్పండి ఒకసారి.
నాలుగో తారీఖు మేము లేనైనా లేవు, డిక్లేర్ ఎలా చేస్తారు?
కనీసం ఎలా డిక్లేర్ చేస్తారు? అడిగితే ఏం చేస్తారా? అడిగితే బయట తోసేస్తారా?
ఆ, మమ్మల్ని ఇక్కడ దాకా తోసుకొచ్చేస్తారా?
ఎంతవరకు కరెక్ట్ కాదు.
దయచేసి పోలీసు వారితో సహకరించండి.
ఇంజూర్ అయింది
అంటే
ఇప్పుడు కమిషనర్ గారు ఏవైనా ఇది ఈ విషయంలో కానీ తప్పు చేస్తే మేము ఊరుకునేది లేదు. హైకోర్టు మొత్తం లోపల ఎవరైతే అధికారులు ఉన్నారో అందరినీ కూడా బయటికి బయటికి తీస్తాం. న్యాయంగా నిర్భయంగా చెప్ చేయాలి తప్ప అన్యాయంగా కూటమి ప్రభుత్వం వద్దని చెప్పింది, చంద్రబాబు నాయుడు మీద ఉన్నారు, మాకు ధైర్యం ఉంది, లేకపోతే ఇంకోళ్ళు ఉన్నారంటే కుదిరే పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయంగా నిబద్ధతతో ఏవైతే ఇన్వాలిడ్ అవన్నీ పన్నెండు ఓట్ల నుంచి పదహారు ఓట్లు అంటారు, అవన్నీ కూడా పక్క తీయాలని
తీయాలి అంతే.
అప్పటి వరకు మేము ఇక్కడే ఉంటాం, ఏం చేస్తారో చూస్తాం.
మేడం ఏంటి పెన్సిల్ అంటున్నారేంటి?
అదే పెన్సిల్ తో పాటు పంపించారు, చిన్న చుక్క పెట్టమన్నారు,
పెన్సిల్ ఇచ్చి పంపించారు, పంపి మార్చేసి పంపించారు. అది ఇన్వాలిడ్, అది ఓటు.
ఇప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళు ఓటు వేస్తారా లేదన్న నమ్మకం కూడా లేదు వాళ్ళు ఆ నమ్మకం లేకుండా పెన్సిల్
లేకుండా అది ఎంత అన్యాయం అది.
అంటే వాళ్ళు గుర్తు కోసం పెట్టుకున్నారు,
గుర్తు కోసం అంటే
ఏదైతే ఇన్వాలిడ్ ఓట్లు ఉన్నాయో అది మా పార్టీ అవ్వచ్చు, ఆల్ పార్టీ అవ్వచ్చు, ఏదైనా అది పక్క తీసి కౌంటింగ్ చేయమని అంటున్నాం.
గవర్నమెంట్ నిబంధనల ప్రకారం
న్యాయబద్ధంగా అడుగుతున్నాం, చట్టానికి లోబడే పనిచేయాలని అధికారులు మేము కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ఈ కౌంటింగ్ ని యాక్సెప్ట్ చేయట్లేదండి?
కౌంటింగ్ యాక్సెప్ట్ చేస్తున్నామా. ఏదైతే ఇన్వాలిడ్ ఓట్లు ఏదైతే పెట్టారో అవి ఏ పార్టీ అయినా పక్కకు తీసి మిగతావి రిమైనింగ్ లెక్కెట్టి ఎవరు మెజార్టీ వచ్చాయో
ప్రజాస్వామ్యబద్ధంగా నియమావళి ప్రకారం కౌంటింగ్ జరగనివ్వండి.
చేయాల్సిందిగా
ఏదైతే చల్లని ఓట్లు ఉన్నాయో పక్కన పెట్టేసి మిగతావి కూడా లెక్క పెట్టమని చెప్పేసి మా డిమాండ్.
మా డిమాండ్ ఒకటే, న్యాయ.